వందనాలండి. ఈరోజు November 23 అశాశ్వతమైన జీవితం గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ప్రసంగి 3:20లో సొలొమోను అంటున్నాడు, సమస్తము ఒక్క స్థలమునకే పోవును, సమస్తము మంటిలో నుండి పుట్టెను, సమస్తము మంటికే తిరిగిపోవును. ఇది ఎంత సత్యమో అందరూ అర్థం చేసుకున్నట్టుగా ఉంటుంది కానీ అర్థం కాదు. సమస్త మానవాళి ఈ సత్యం అంగీకరించి తమ హృదయాల్లో స్థిరపరచుకోవాలి. మనం ఎంత కష్టపడి బాగా సంపాదించుకొని మన ఆయుష్ పెంచుకునే ప్రయత్నం చేసినా కూడా చివరికి మట్టి నుండి వచ్చిన వారం కాబట్టి మట్టిలోనికి పోవాల్సిందే. ఆదికాండం 2:7లో దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని రాయబడింది. ఇది జీవశాస్త్ర అస్తిత్వం. జీవంతో ఉన్న ప్రతి జీవికి అంతం ఉంటుంది. మన జీవితం అశాశ్వతమైనది, మట్టిలోకి పోవాల్సిందే. ఆదాం చేసిన పాపం ద్వారా పాపం వలన కలుగు జీతం మరణం కాబట్టి అందరం పాపులమే, అందరూ మరణించాల్సిందే. ఇది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఏదో మనం కలకాలం ఉంటామన్నట్టుగా ఆస్తుల కోసం, అంతస్తుల కోసం, హోదా కోసం పరిగెత్తూ ఉంటే నిత్య జీవాన్ని అందుకోలేం. సరిగ్గా దీన్ని అర్థం చేసుకునేదానికి ఊహించి వ్రాయబడిన ఒక సంభాషణ ఇది. ఊహ అండి, అంతే. దేవునికి అప్పుడే చనిపోయిన ఒక మనిషికి మధ్య జరిగినది మీ ముందుంచుతున్నాను. ఒక వ్యక్తి మరణించాడు. తాను మరణించానని తెలుసుకునే లోపల ఒక పెట్టె పట్టుకుని దేవుడు అతని యొద్దకు వస్తూ ఉన్నాడు. తన వెంబడి రమ్మని అతన్ని పిలిచాడు. తాను సిద్ధంగా లేనని చెప్పినా కూడా సమయం అయిపోయిందని దేవుడు చెప్పడంతో అతను వెళ్ళాడు. పెట్టెలో ఏముందని దేవుణ్ణి అడిగితే అతనికి సంబంధించినవి అని దేవుడు అన్నాడు. ఆస్తిపాస్తులేమో అని అనుకున్నాడు. అయితే దేవుడు అన్నాడు, అవన్నీ భూలోకానికి చెందినవి అన్నాడు. జ్ఞాపకాలు ఉన్నాయేమో అంటే అది సమయానికి చెందినవి అన్నాడు. తలాంతులు ఉన్నాయేమో అంటే పరిస్థితులకు సంబంధించినవి. స్నేహితులు, బంధువులు ఈ లోకంలో నడుస్తూ ఉన్నప్పుడు ఉన్న మార్గానికి సంబంధించినవి. కుటుంబము హృదయానికి సంబంధించింది. శరీరము మంటికి సంబంధించింది. కేవలం ఆత్మ మాత్రమే దేవునికి సంబంధించింది. మరి ఆ పెట్టెలో ఏముందో తెలుసుకోవాలనే ఆతృతతో దేవుని యొద్ద నుండి తీసుకొని తెరిచి చూశాడు ఆ వ్యక్తి. అది ఖాళీగా ఉంది. కన్నీటితో తనతో పాటు ఏమీ తీసుకెళ్లడం లేదని తెలుసుకున్నాడు. ఈ కథ బాగా గుర్తుపెట్టుకోండి దయచేసి. మనం తీసుకెళ్ళగలిగింది కేవలం ఆత్మల్నే. క్రీస్తు సువార్త చెప్పి ఆయన కొరకు సంపాదించిన ఆత్మలను మనం దేవునికి బహుమతిగా తీసుకెళ్ళచ్చు. పరలోక రాజ్యానికి వెళ్ళినప్పుడు ఆ రాజ్యంలో మనతో పాటు తీసుకెళ్ళడానికి కొన్ని ఆత్మలు తీసుకెళ్తే దేవుడు బహుగా సంతోషిస్తాడు. మరి నీకున్న ఆత్మలు ఉన్నాయా? పరిశీలించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయమేడా, మా జీవితం ఎంత టెంపరీనో మేము అర్థం చేసుకునే భాగ్యం దయచేయమని, ఇహలోకపరమైన ఆస్తుల కోసం కాకుండా పరలోకానికి తీసుకెళ్ళగలిగిన ఆత్మలు మాత్రమే మేము సంపాదించుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. God bless you.